తిరుమల లడ్డు అపవిత్రం చేసే కల్తీ దొంగలను వెంటనే అరెస్టు చేయాలి. లడ్డూ కల్తీ దొంగలను బేషరతుగా శిక్షించాలి, నమోదు చేయాలి. టీటీడీ అధికారులు తాత్సర్యం చేయొద్దు. కోట్లాది మంది హిందువుల మనోభావాలు గాయపరిచిన దోషులను కఠినంగా శిక్షించాలి. తిరుమల లడ్డూను అపవిత్రం చేసిన దుర్మార్గులను కఠినంగా శిక్షించాలి. టీటీడీ వెంటనే వాళ్ళపైన కేసులు నమోదు చేయాలి. లడ్డూ కల్తీ దొంగలను కఠినమైన శిక్షలు వేయాలి. జగన్మోహన్ రెడ్డి క్షమాపణలు చెప్పాలి. తిరుమల క్షేత్రాన్ని కాపాడుకుందాం, లడ్డూ ప్రసాదాన్ని కాపాడుకుందాం. దుర్మార్గులను వెంటనే కఠినంగా శిక్షించాలి. విషయం దినేష్ గారు ఎప్పుడూ జరగలేదు. తిరుమల చరిత్రలో ఎంతటి అఘాయిత్యం. వెంకటేశాయ గోవింద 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 గోవింద. కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి భక్తులు, కోట్లాది మంది హిందువులు ప్రపంచవ్యాప్తంగా చాలా గుండెలు పగిలి ఎంతో ఆక్రందన చెందుతున్నారు. పరమ పవిత్రమైన తిరుమల వెంకటేశ్వర స్వామి తాలూకా లడ్డూ ప్రసాదాన్ని జంతువులు, అలాగే చేపల నూనెలు, పంది తాలూకా కొవ్వు, ఇలాంటి కలుషితమైనటువంటి కొవ్వులతో లడ్డూ ప్రసాదాన్ని చేసినటువంటి సంఘటన చాలా అపచారానికి ఒడిగట్టినటువంటి వైసీపీ ప్రభుత్వం పైన హిందువులను మోసం చేయడమే కాకుండా, భక్తుల్ని మోసం చేయడమే కాకుండా వెంకటేశ్వర స్వామిని కూడా మోసం చేసినటువంటి ఈ వైసీపీ పాలనని, వైసీపీ ప్రభుత్వాన్ని అందరూ కూడా అసహించుకుంటున్నారు. రేపు భవిష్యత్తులో ఈ వైసీపీ పాలకులు, వైసీపీ నాయకులు హిందువులు ఇళ్ళకొస్తే గట్టి బుద్ధి చెప్పడానికి, చెప్పులతో రాళ్లతో కూడా కొట్టడానికి కూడా అంతటి బాధతో రగిలిపోతున్నారు. ఇంత జరుగుతున్నా ఈరోజు బయట మనం నెయ్యి కొనాలంటే అది ఎంత రేటు? అటువంటిది 320 రూపాయలకి మీరు నెయ్యితో ఏ విధముగా లడ్డూకి ఆర్డర్ ఇస్తారు? కనీసం సిగ్గు లజ్జ ఉందా? గత టీటీడీ అధికారులు వైవి సుబ్బారెడ్డి కానివ్వండి, కరుణాకర్ రెడ్డి కానివ్వండి, ఆ రోజు ధర్మారెడ్డి కానివ్వండి, వీళ్ళందరూ కూడా తెలిసి తెలిసి కేవలంగా దేవుణ్ణి మోసం చేశారు, హిందువులందరినీ కూడా మోసం చేశారు. కాబట్టి ఇది క్షమించరాని నేరం. గతంలో టీటీడీ అనేది ఒక ధార్మిక క్షేత్రంగా వెలుగొందేది. కానీ జగన్మోహన్ రెడ్డి పాలన వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా టీటీడీ డిక్లరేషన్ మీద సంతకం పెట్టారా? ఏ రోజైనా భార్యతో సహా బ్రహ్మోత్సవాలకు కానీ ఎప్పుడైనా వచ్చారా? సోనియా గాంధీ గారు, అబ్దుల్ కలాం గారు అలాంటి అత్యున్నత వ్యక్తులు వచ్చేటప్పుడే డిక్లరేషన్ మీద సంతకం పెట్టారే. అంతకంటే గొప్పవాడవా జగన్మోహన్ రెడ్డి నువ్వు? నీకేమైనా వెంకటేశ్వర స్వామి నమ్మకం ఉంటే నువ్వు డిక్లరేషన్ మీద ఎందుకు సంతకం పెట్టలేదు? పైపెచ్చు సంక్రాంతి నాడు వెంకటేశ్వర స్వామి గోపురాన్ని 3.5 కోట్లు ఖర్చు పెట్టి మీ ఇంటి ముందు వేసుకుంటావా? ఎంత అపచారం ఇది! ఒక గుడి కట్టొచ్చు ఆ డబ్బులతో? గోపురాన్ని సెట్ట వేసుకున్నాడు ఆయన. సరే, అర్చకులు వచ్చి ప్రసాదం ఇస్తే టిష్యూ పేపర్లో పడేసి మీ భార్య భారతి మీరు పక్కన పడేలేదా? ఇది హిందువుల్ని, వెంకటేశ్వర స్వామిని అవమానం చేయడం కాదా? ఎన్ని అపచారాలు చేశావు నీవు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు. కాబట్టి అంతకంటే అంతకంటే అపచారాలు గత 5 ఏళ్లలో మా హిందూ వెంకటేశ్వర స్వామి దైవం నుండి మమ్మల్ని వేరు చేశారు. చంటి పిల్లలకు పాలు ఇవ్వలేకపోయారు. చంటి పిల్లల తల్లులకి కనీసం ఏమాత్రం ప్రసాదం కూడా ఇవ్వలేని దిక్కుమాలినటువంటి హీనాతి హీనమైనటువంటి పరిస్థితికి టీటీడీని దిగజార్చారు. ఎంతటి దారుణం అంటే పురుగులు పట్టిన అన్నం. ఏమండి వెంకటేశ్వర స్వామి నిధులు కొరువా? అడిగితే బియ్యం ఇవ్వరా? దాతలు లేరా? పురుగులు పట్టిన అన్నం గత పాలకుల వైసీపీ పాలనలో భక్తులు down down Jagan, down down EO అని ఎప్పుడు గోవిందనామస్మరణ మాత్రమే తిరుమలలో వినిపించేది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అన్ని వ్యవస్థలు టీటీడీలో ఉండేటటువంటివి నాశనం చేశారు. చివరికి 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 అత్యంత దారుణాతి దారుణం లడ్డూని కూడా కల్తీ చేసి చాలా చాలా ఇబ్బందికర పరిస్థితి, దారుణాతి దారుణంగా ప్రవర్తించారు. కాబట్టి మేము కోరేది ఈరోజు సాధు సంతలం అందరం కూడా వెంటనే ఈ దుర్మార్గుల్ని విడిచిపెట్టకండి. టీటీడీ అధికారులు, chandrababu naidu గారు ప్రభుత్వం ఏదైతే ఈరోజు కూటమి ప్రభుత్వం ఉన్నదో బేషరతుగా వారి మీద కఠినమైనటువంటి శిక్షలు ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి, కఠినమైనటువంటి శిక్షలు వేయాలి. హిందూ ప్రజా కోర్టులో నిలబెట్టాలి వాళ్ళందరినీ కూడా. వెంటనే ఎఫ్ఐఆర్ బుక్ అవ్వాలి. టీటీడీ అధికారులు ఎందుకు మీరు ఆలస్యం చేస్తున్నారు? టీటీడీ అధికారులు దయచేసి తక్షణమే హిందువులకి న్యాయం జరిగేటట్లుగా, హిందువుల మనోభావాలు సుస్థిరంగా ఉండేటట్లుగా తక్షణమే వాళ్ళపైన ఎఫ్ఐఆర్లు బుక్ చేసి గత టీటీడీ ఎవరైతే చైర్మన్లుగా సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వారి కుటుంబాన్ని మాత్రమే టీటీడీ జాగీరుగా వాడుకున్నాడు ఆయన. వారి జాగీరుగా శివరెడ్డి భాస్కర్ రెడ్డి, రామచంద్రారెడ్డి వస్తే వారికి వందల మందికి దర్శనాలు వారి అడ్డాగా మార్చేశారు. తిరుమల క్షేత్రం ఆ రోజా వచ్చేటప్పుడు మంత్రి, మాజీ మంత్రి ఇష్టానుసారంగా వాడుకున్నారు. ఇది క్షమించరాని నేరం. దాదాపుగా 3,70,000 మందికి పైగా అనేక దొంగ దొడ్డిదారిలో టిక్కెట్లు అమ్ముకున్నట్టుగా ఈరోజు విజిలెన్స్లో తేటతెల్లమవుతూ ఉన్నది. కాబట్టి అనేక రకాల టిక్కెట్లు కూడా అమ్ముకునేటువంటి దుస్థితి.
సాధువులు దర్శనం లేదు స్వామీజీ, సాధువులకి దర్శనమే లేదు.
కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు సాధు సంతులుగా, హిందూ సంఘాలుగా బేషరతుగా వారి మీద కేసులు పెట్టి వెంటనే వారికి కఠినాతి కఠినమైన శిక్ష. వెంకటేశ్వర స్వామిని మోసం చేయడం హిందువుల మనోభావాలు గాయపరచ చిన్న విషయం కాదు ఇది. కోట్లాది మంది ప్రసాదం దీన్ని మోసపోయారు. కఠినమైన శిక్షలు వేయాలని మరీ మరీ డిమాండ్ చేస్తున్నాము.
పేరు శంకర్ స్వామీజీ, తెలంగాణ సాధు పరిషత్ రాష్ట్ర అధ్యక్షునిగా తిరుమలలో జరుగుతున్నటువంటి ఈ ఘోరాన్ని ఖండించడానికి మేము తెలంగాణ వ్యాప్తం నుంచి సుమారు 15 మంది స్వామీజీలం వచ్చాము.
వ్యాపార సంస్థగా మార్చారు. దీన్ని తీవ్రంగా భక్తులు 5 ఏళ్లలో ఖండించారు. లడ్డూల వ్యాపారం, దర్శనాల వ్యాపారం, గతుల వ్యాపారం, సేవల వ్యాపారంగా మార్చారు.
విషయం ఏమిటంటే, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది హిందువుల మనోభావాలపై అతిపెద్ద దాడి ఇది.
అత్యంత దారుణం. చివరికి లడ్డూని కూడా కొవ్వులు, పశువుల కొవ్వులతో, జంతువుల కొవ్వులతో, పంది కొవ్వులతో కలిపి కోట్లాది మంది మనోభావాలు గాయపరిచారు.
ఇంతకంటే పెద్ద దాడి ఇప్పటి వరకు ఎప్పుడు జరగలే. అంత పెద్ద దాడి మనోభావాలపై జరిగినటువంటి అతిపెద్ద దాడి.
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది హిందువుల ఆధ్యాత్మ దైవమైనటువంటి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో, అలాగే వారికి నివేదించేటువంటి నైవేద్యంలో పందికొవ్వు, చేప నూనె లాంటి హలాల్ చేసినటువంటి కల్తీ నెయ్యిని వాడడం ఇది అత్యంత దురదృష్టకరం.
తక్షణమే ఎన్డీడీబీ రిపోర్టు స్పష్టంగా శాస్త్రీయ కోణంలో ఇచ్చారు. ఆ రిపోర్టుల ఆధారంగా ఈరోజు ఎవరైతే దోషులు ఉన్నారో గత టీటీడీ చైర్మన్ సుబ్బారెడ్డి కానివ్వండి, కరుణాకర్ రెడ్డి కానివ్వండి, అలాగే ధర్మారెడ్డి కానివ్వండి, వాళ్ళందరి మీద కూడా కఠినమైనటువంటి చర్యలు చేపట్టాలి.
దీనిపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని తెలంగాణ సాధు పరిషత్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
అంతిమంగా జగన్మోహన్ రెడ్డి తన కుటుంబాన్ని, బాబాయిని అందరినీ లేపి ఈ క్షేత్రాన్ని అపవిత్రం చేసి చివరి కరుణాకర్ రెడ్డి హిందుత్వం మీద విశ్వాసం లేని ఒక నాస్తికుణ్ణి తన కుమార్తె వివాహాన్ని క్రైస్తవ సాంప్రదాయాన్ని చేశాడు కరుణాకర్ రెడ్డి.
అప్పుడు ఈవోగా పనిచేసినటువంటి వ్యక్తి పైన, అలాగే అప్పటి చైర్మన్ పైన, అలాగే అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పైన కఠినాతి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారిని మేము ఈ వేదికగా, తిరుపతి వేదికగా మేము డిమాండ్ చేస్తున్నాము.
హిందూ సమాజం మర్చిపోయిందా? మర్చిపోదు. కాబట్టి ఇటువంటి దురాఘాతాలు చేసిన వీరికి కఠినమైన శిక్ష వేయాలి వెంటనే. అటు ప్రభుత్వం, ఇటు టీటీడీ వ్యవస్థ అధికారులు కేసులు మీద ఎఫ్ఐఆర్ కట్టి కఠినమైన శిక్షలు వేసి హిందువులందరికీ కూడా వెంకటేశ్వర స్వామికి న్యాయం చేయాలని అంతవరకు కూడా ఈ ఉద్యమం ఆపేది లేదని ఈ సందర్భంగా మరీ మరీ ప్రభుత్వాన్ని, టీటీడీ అధికారులు మేము కోరుతున్నాం.
ముఖ్యంగా చెప్పాలంటే తిరుమల తిరుపతి దేవస్థానం రాజకీయ పునరావాస కేంద్రంగా మారిపోయింది. రాజకీయ నాయకులను ఆలయాల్లో పెట్టడం వల్ల వారికి ఆధ్యాత్మిక విషయమైనటువంటి తెలియదు. అట్లాంటి వారిని అధికారులుగా నియమించడం కూడా అతిపెద్ద తప్పు. కాబట్టి తక్షణమే ఆలయంలో పనిచేస్తున్నటువంటి హిందూ వ్యతిరేకులైనటువంటి ఇతర మతస్థులని తక్షణమే ఆలయ వ్యవహారాల నుండి తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
ఇప్పటికే కోట్లాది మంది రగిలిపోతున్నారు, గుండెలు పగిలిపోతున్నాయి. అవి చల్లారాలంటే ఈ దోషుల్ని కఠినంగా శిక్షించాల్సిందే. ఈ మాజీ చైర్మన్లు వైసీపీ పాలకుల్లో ఉండేటటువంటివి ఎవరైతే టీటీడీ మీద దుర్మార్గంగా కాంట్రాక్టర్లు కక్కుర్తిపడి ఈ అపవిత్రం చేశారో వారిని కఠినంగా శిక్షించండి అని మరీ మరీ డిమాండ్ చేస్తున్నాం.
కాబట్టి ఈ విషయంపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని సాధు సంతులం తెలంగాణ సాధు పరిషత్ తరపున ఇక్కడ ఇంత వ్యవస్థ ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇట్లాంటి చర్యలు జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దేవస్థానాల్లో పరిస్థితి ఏంటి? కాబట్టి దీనిపై గట్టి చర్యలు తీసుకోవాలని, అలాగే పవన్ కళ్యాణ్ గారు ప్రకటించినటువంటి సనాతన ధర్మ రక్షణ బోర్డుకి మేము సంపూర్ణ మద్దతు ఇస్తున్నాము. తక్షణమే దేశం వ్యాప్తంగా సనాతన ధర్మ రక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వెంకటరమణ గోవిందా.